Bezawada news B T V ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు విశేషాల్లోకి వెళ్తే మరి విజయవాడ నగరంలో విజయవాడ నగరంలోనే కాదు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జూన్ నాలుగో తేదీన ఎన్నికల ఫలితాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి మనకు తెలిసిందే. మరి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఒకవైపు ఆ ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇటువంటి సమయంలో మరి ఆంధ్రప్రదేశ్లోని పోలీసులు కూడా దీనికి సంబంధించి కొన్ని విషయాల మీద జాగ్రత్తలు వహించాలని అయితే మాత్రం వారు కోరుతున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసి ఆయా ప్రాంతాల్లో మరి అసాంఘిక కార్యక్రమాలపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. అదేవిధంగా కొంతమంది రౌడీ మూకలందరి వివరాలు కూడా సేకరించడం ఇలాంటి పనులు అయితే నిమగ్నమయ్యారు. ఎందుకంటే జూన్ నాలుగో తేదీన వచ్చే ఫలితాల తర్వాత ఏమన్నా గొడవలు జరుగుతాయనే అంశాల మీద పోలీసులు క్షుణ్ణంగా పరిశీలన చేపట్టారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మరి విజయవాడ నగరంలోని విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో సమస్యాత్మక ప్రాంతంగా ఈ ఈ యొక్క నియోజకవర్గాన్ని గుర్తించారు. దీంట్లో భాగంగా ఈ ప్రాంతంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు ముందస్తుగా చర్యలు చేపడుతున్నారు. దీనికి సంబంధించి ఆ ప్రాంతంలో ఆయా ప్రాంతాల్లో మరి నిర్మాణాల్లో ఉన్న ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన రాళ్ళు, ఇతరత్ర వస్తువులన్నింటిని కూడా వాటిని తీసివేయాలని ప్రజలకు అందుబాటులో, అంటే కొంతమంది అసాంఘిక శక్తులకు అందుబాటులో ఉండకుండా ఉండేలాగా చర్యలు చేపట్టాలని అయితే మాత్రం కోరుతున్నారు. ఇందులో భాగంగా పోలీసులు ఆయా ప్రాంతాల్లో ఎక్కడైతే కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయో అక్కడ రోడ్డు మీద రాళ్ళు గుట్టలు కానీ, గులకరాళ్ళు కానీ, అదేవిధంగా కంకర రాళ్ళు కానీ ఇలాంటివి ఏమి అందుబాటులో లేకుండా చేసుకోవాలని అయితే ఆ ఇంటి యజమానులకైతే మాత్రం నోటీసులు జారీ చేస్తున్నారు. ఒకవేళ అలా ఉంటే మాత్రం వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంతేకాకుండా మరి నగరపాలక సంస్థలో కొన్ని వాహనాలకు సంబంధించిన డ్రైవర్లని ప్రస్తుతం ఆ ఏదైతే ఎన్నికల ఫలితాలు ఉన్నాయో అప్పటి వరకు ఆగాలని అయితే మాత్రం నగరపాలక సంస్థ అధికారులు నిర్ణయాలు తీసుకున్నారు. ఎందుకంటే పెట్రోల్ పెట్రోల్ బాటిల్లో వేసుకొని పెట్రోల్తో ఎటువంటి ఇబ్బందులు కలుగు కలగజేస్తారనే అంశం మీద మరి పెట్రోల్ బయటికి కనబడేలాగా, ఏమంటే డీజిల్ కానీ పెట్రోల్ కానీ బయటికి కనిపించేలాగా ఏమైనా ఉంటే అటువంటి వాహనాలకు సంబంధించి జూన్ నాలుగో తేదీ తర్వాత వరకు కూడా వారందరినీ ఎవరైతే విధులు నిర్వహిస్తున్నారో వారందరినీ కూడా ఆపడం జరిగినట్టుగా తెలుస్తుంది. ఆ విషయం మీద కూడా నగరపాలక సంస్థ అధికారులు కూడా కఠినంగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా విజయవాడ నగరంలోనే కాదు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకి అనేక గొడవలు జరిగిన సంగతి తెలిసిందే. కొన్ని చోట్ల ఇప్పుడు పల్నాడు కావచ్చు, అదేవిధంగా అనంతపురం కావచ్చు, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో జరిగిన అల్లర్ల నేపథ్యంలో మరి ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఏమైనా ఘర్షణలు జరుగుతాయి కాబట్టి ఇటువంటి సమయంలో అప్రమత్తంగా ఉండాలి కాబట్టి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో అంటే గులకరాయితో దాడి చేసిన ఘటన కూడా మనకు తెలిసిందే సీఎం మీద. ఇటువంటి ఘటనలన్నీ జరుగుతున్నాయి కాబట్టి వాటి మీద ప్రత్యేకమైన దృష్టి సారించారు పోలీసులు. ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఏదైతే ఆదేశాల మేరకు పోలీసులు కూడా కఠినంగా వ్యవహరించేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో ప్రత్యేకంగా సమావేశాలు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీ కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వీరందరూ నాయకులు ఏజెంట్లుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేసి వారికి ఎన్నికలకు సంబంధించిన ఫలితాల నేపథ్యంలో ఎటువంటి ఘర్షణలకు పాల్పడితే అవసరమైతే కాల్పులకు కూడా సిద్ధంగా ఉన్నట్టుగా అయితే పోలీసులు చెప్తున్న పరిస్థితి. ఇటువంటి సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండేందుకు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు కూడా ఆ రోజు కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాలనే నేపథ్యం మీద పోలీసులు కఠినంగా ఉంటున్నట్టుగా అయితే మాత్రం కొన్ని విషయాలని ప్రజల దృష్టికి తీసుకొస్తున్నారు. ఇది మన ఎన్నికల ఎన్నికలకు సంబంధించిన వివరాలు. మరి ఇంకేమైనా అంశాలు మేము మా ముందుకు వస్తే ఖచ్చితంగా మేము ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం ఆయా ప్రాంతాల్లో ఎటువంటి ఘర్షణ జరగకుండా ఉండేందుకు మార్చ్ ఫాస్ట్ కూడా నిర్వహిస్తున్నారు. పోలీసులు ఆయా ప్రాంతాల్లో పహారా కాస్తున్నారు. ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న ఏ పార్టీ కార్యాలయాలు ఉన్నాయో ఆ పార్టీ కార్యాలయ కార్యాలయాల దగ్గర ప్రత్యేకంగా బందోబస్తును కూడా ఏర్పాటు చేసి మరి ఎప్పటికప్పుడు వాళ్ళ రాకపోకల్ని, వాళ్ళ కదలికల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో జూన్ నాలుగు తర్వాత కూడా కొద్ది రోజుల పాటు మరి ఎటువంటి గొడవలు జరగకుండా ఉండేందుకు పోలీసులు కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఈ రోజు అంశం. మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.